వెళ్ళిపోదాం.
ఆ.
అవునా? నువ్వు వేడుకుంటే ఇప్పుడు తక్కువ అయితే అయితే
ఆ వేడుకో.
ఆ.
చూస్తా మీ మాట, మీ సత్యము, మీ మాటలు వింటాను.
ఆ.
విను,
వినండి.
ఈ మంటలకు పోట్లకు ఆగలేక
వినరా విను, ఇప్పుడన్నా విను.
అవను.
నేను అనేక బాధపడుతూ పార్వతీను బ్రతుకుంటే,
ఆ. అవను.
ఆ
నీ కడుపులో పుట్టిన కొడుకైనా బిడ్డైనా బ్రతుకుంటే నేను నిన్ను ఏలుకుంటాను.
అవను.
నా మంటలు చల్లారిపోవాలి.
ఆహా.
అబ్బో ఓ అన్న తమ్మునికేమో
అవను.
ఏమైంది తమ్ముడు?
పిచ్చలేసిన పిచ్చలేసిన పిచ్చలేసినట్టు తమ్మునికి.
ఆ.
పిచ్చి
తమ్ముడు, అనలారా,
ఆ.
తమ్ముడు
దేవతలారా, దేవదూతలారా, మంటలన్నీ ఆరిపోయినావి,
ఆ
ఆరిపోయాయా?
మంటలు ఆరినావి.
ఆ.
ఆ
పర్వాలేదు, ఇక ఇప్పుడు మంచుకున్నాను.
అవునా తమ్ముడు?
ఆ
నేను చెప్పిన మాట నిజమయ్యాది.
ఆ.
అవును,
మంటలని తక్కువయ్యాయి కదా.
ఆ.
ఇగో ఇదే సమయంలో ఆ కాష్టం వద్ద వెళ్ళిపోయి ఆ పార్వతీ దేవుని తీసుకొని వేలుకోండి తమ్ముడు.
అవను.
పొదప్పండి.
పార్వతిది
ఆ.
చనిపోలే.
పార్వతి చనిపోలే, తీసుకొని వేలుకోండి పడండి.
చచ్చినాది, అది తల్లి పిల్ల దెయ్యమైనాది.
అవను.
అవునా?
చచ్చినాది తల్లి పిల్ల దెయ్యాలైనావి.
ఆహా.
అవను.
నమ్మలేను మీ మాట నేను,
ఆ.
నమ్మలేను మీ మాట నేను, గడియలేను ఇక నమ్మలేను, గడియలేను తెచ్చరావు నాది ఒడ్డుకు. వాళ్ళు తల్లి పిల్ల దెయ్యాలైనారు, నేను నమ్మను.
అవను. ఆ.
దా రండి, గంగకి వెళ్దాం రండి.
నీకేం చెప్పాలి తమ్ముడు, ఎన్ని చెప్పినా మా మాటలు వినేవి కాదు అని మళ్ళీ
ఆహా. ఆ.
చూసి
ముందుకు మూడు అడుగులేసి గంగనాభికి వెళ్ళగానే మళ్ళీ ఏం చేస్తున్నా అది.
మా తండ్రికి ఎన్ని మహిమలు చూపెట్టినా గాని మళ్ళా అట్నే వెళ్ళిపోతున్నాడు.
ఆహా.
ఆ
తండ్రి శివయ్య అని బల్పు ఇంకా వంగలేదా?
ఆ.
మదాంకారం ఎట్లా వంగాలంటే అట్లా వంగుతుంది అని కుడి కాలుకు కుచ్చాది, ఎడమ కాలుకు మండి లేపాను.
ఆహా. ఆహా. ఆహా.
పురుగులు మల్లెలు వాడి ఇలా ఆడుతున్నాడు.
ఆ.
ఆ.
దేవతలారా,
తమ్ముడు ఏమైందిరా మళ్ళీ ఏమైందిరా తమ్ముడు?
బ్రతకజాలా బ్రతకజాలా ఎడమ కాలు మండి లేసినాదా, కుడికాలుకే కుష్ట రొచ్చినాదా, నడవజాలా నా దేవతలా. కాటిలున్న దేవతేవి ఎలావేలకు పెట్టినాదా. కాటిలో ఉన్న నల్లపోచమ్మ పసిపాలమై మన చూడండి, కాటిలో ఉన్న నల్లపోచమ్మ నాయన ఆదిశక్తి అమ్మవారు ఉన్నాదే. నల్లపోచమ్మ మహిమలు శివునికి అర్థమైతలేవమ్మా. దైవరామా. నల్ల ఓషమ్మ మహిమలు శివశంకరునికి అర్థమైతలేవట.
ఆ.
ఎడమకాలు మండి కుడికాలు కుష్టాది.
ఆ.
ఇక నిన్ను నడవజాల ఈ మంటలకు ఈ పోట్లకు నడవజాల.
ఆ. ఆ.
దేవతలారా,
తమ్ముడు ఒక మాట, తమ్ముడు ఒక మాట చెప్తా బాధపడకు.
ఏమి మాట? మరి ఏమి మాట?
నీకు గర్ర బాగుంది తమ్మి.
ఎందుకు
ఎందుకంటే ఇంతసేపు దాకా చెప్తానా పార్వతి.
గడ్డ మీ మీ తమ్మునికి గర్వం గలని గుద్దుల కింద పెద్ద గడ్డ పుట్టాలి, పొట్ల కావాలి అది బలి సావాలి.
తమ్ముడు
గప్పుడైతే మీ తమ్ముని గర్వం ఉంటుంది.
ఇప్పటికీ రెండు మహిమలు సరిపోయాయి, ఇది మూడో మహిమ.
ఆ
సత్యమంతురాలు భక్తి పరురాలు పార్వతీదేవి ఎటువంటి తప్పు చేసింది కాదు.
చేయలే.
కాబట్టి ఇలాంటి నీకు ఆపద జరుగుతున్నది తమ్ముడు.
అవను
ఇప్పటికైనా నువ్వు తప్పు తెలుసుకొని పార్వతీదేవి నువ్వు బ్రతికి ఉంటే, నువ్వు సత్యమంతురాలు అయితే నిన్ను నేను ఏలుకుంటానని రెండు చేతులు పెట్టి దండం పెట్టండి.
ఆ ఆ
ఇప్పటికైనా మంచిదే, నీకు వచ్చిన రోగం తొగిలిపోతాది.
తొలుగుతాది.
దేవాన దేవతలారా, పార్వతి
ఆ
నీవైనా బ్రతికి ఉండేటట్టయితే ఉంటే నిన్ను నేను ఏలుకుంటాను.
అవను.
నాకొచ్చిన రోగములన్నీ కడతీర్చవమ్మా.
ఆ అవును.
అప్పుడు నల్ల ఓషవ మహిమ చూడండి, వెంటనే ఆకు రాళ్ళ విధము అరగంటలు అనగా పెట్టిన వాదిని గుంజుకున్నారట. దేవతలారా,
తమ్ముడు
మంచిగా ఉన్నది కదా.
కార్యక్రమం మంచిగా చేస్తారే, అన్ని పాటలు మంచిగా ఉన్నాయి తమ్మి.
అసలైన పాటలు ఎవరు దెబ్బతీసినాయా?
ఆహా, సగులానందమాయే చాలా సంతోషము. ఆ సగుల సంతోషమాయే చాలా ఆనందము. సగుల ఆనందముతో పార్వతీ ఇవన్నీ కాలబెట్టిన కాష్టము కాడకుంటే కనకన కన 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 నిప్పులున్నవి, అరరరాని మంట మండుతున్నది.
ఆ ఆ
చల్లటి కొత్త కుండలో నీళ్లు పోతే ఎంత చల్లగా ఉంటాదో అంత చల్లటి వాతావరణం అగ్నిదేవుడు వచ్చి ఆ తల్లి కష్టము కడతీర్చి బిడ్డనివనిగా ఒడిలో పట్టుకున్నాదట.
ఆ ఆ ఆ
పార్వతి నిన్ను ఏలుకుంటా రరాదే పార్వతి, పార్వతి నిన్ను ఏలుకుంటా
పార్వతి పార్వతి
రరాదే పార్వతి, పార్వతి నిన్ను ఏలుకుంటా.
రావే పార్వతి పార్వతి నిన్ను ఏలుకుంటా.
అందమైన పార్వతమ్మ కొత్త కుండలకేలి వచ్చిన
అందమైన పార్వతమ్మ కొత్త కుండలకేరి వచ్చిన
పసి పాపనేలా బాబాగట్టినాదా.
పతి పాపనేలా పరాగతినాద
ఓ పసి పాపనేలా బాబాగట్టినాదా.
పతి పాపనేలా పరాగతినాద.
పార్వతి నిన్ను ఏలుకుంటాను రండి అనగా కొత్త కుండలో ఐసు వేస్తే ఎంత చల్లగా ఉంటాయో జలములు, అంత చల్లటి జలముల వాతావరణం కొద్దీ ఆ దేవత పుట్టిన పసిపాపను ఒడిలో వేసుకొని తన కురులు ఒనగ కవిరిపోకుంటూ, కట్టుకున్న చీర కాలకుంటూ, మరి తొడుక్కున్న రవుకమని కాలకుంటూ
అవను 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 అవను
పార్వతి ఎలా ఉన్నాదో నిజరూపముతోటి అలాంటిగా బిడ్డను పట్టుకొని కాష్టములకి నా వద్దకు వచ్చారు.
అవను స్వామి.
పార్వతి,
స్వామి
ఈ అమ్మాయి మన బిడ్డేనా?
మన బిడ్డే స్వామి.
ఆహా, సురది ముప్పై కొట్ల దేవతలనిగా మూడు కొట్టములు, ఆరు కొట్ట వయ్యలు, డెబ్బై ఆరు కొట్ట దేవస్థములు, అంగలింగాలు, ఆచారమంతులున్నారు.
ఎంత అందములో ఉన్నారు.
అవను.
డెబ్బై ఆరు కొట్ట దేవతములల్లా బ్రహ్మదేవుడు అని పేరు పెట్టినాడయ్యా.
ఏమని?
ఏమని పేరు పెట్టాడంటే, ఓ దేవతలారా, కాష్టముల పుట్టాది ఈ అమ్మాయి పేరు నల్ల పోషమ్మ అని పేరు పెట్టారట.
ఆ ఆ ఏయ్
అవను
నల్ల పోషమ్మ అని పేరు ఎప్పుడు పెట్టినారు?
అవను
పొయ్యని మామిళ్ళు పూతలు పడుతున్నాయి, కాయని మామిళ్ళు కాతలు పడుతున్నాయి, పగటి చుక్కలు కాచి సూర్య చంద్రరాజులు మబ్బుళ్ళు దాగున్నారట.
అవను
దండిరమ్మ ఆడవాల నల్లబోసు, దండిరమ్మ ఆడవాల నల్లబోసు మైమాలేది రామవ రామ, నల్లబోసు మైమాలేమో ఆదిశక్తి రామమ్మవారు రామో రామ, దేవి ఆదిశక్తి అమ్మవారు రామ రామ. అయ్యో వాడు తప్పని లోకమాత రామో రామ. అయ్యో ఆడబిడ్డలుండవు రామన్న రామ, దేవి ఆడపిల్ల నల్లబోసు రామో రామ.
కాటిలో బొగ్గు కర్రె ఉన్నదంటే ఇంకా అంతకన్నా కర్రె ఉన్నది.
ఆహా
కాష్టంలో పుట్టాను.
కాష్టముల పుట్టింది కర్రెపోషమ్మ అని పేరు కాదు, నల్ల ఓస అని పేరు పెట్టిండట.
ఆహా
నల్ల ఓస అని ఇప్పుడు పేరు పెట్టినాడు.
అవను
అయ్యలు వార్తలు జోగులు జంగాలు అనగా ఏక తొలగిబడిన చప్పట్లతో అమ్మవారిని సాగనంపినారట.
ఆహా
దేవతలైన ఎక్కడి వాళ్ళు మన ఏ లోకం వాళ్ళు ఆ లోకానికి వెళ్ళినారు.
గుత్తుల గంధం కావాలి.
పార్వతి ఆ పోరు పార్వతి ఆ పసిపాలను అనగా ఎలా పెంచుతున్నది ప్రేమతోటి.
ఆహా. ఎలాంటిదంటే చక్కటి నా బిడ్డని ఎలాంటిగా పెంచుతున్నాను.
ఆ అవునయ్యా
ఉగ్గు నేతులు పోసి ఉయ్యాల గడితి బిడ్డకు,
ఉయ్యాల గడతి ముగ్గురు ఎదురు వచ్చి ఉయ్యాల గడతి
బిడ్డకు పాలదాలతోని పైలంగా బిడ్డని.
రామ.
పాల.